ఫోన్లో మాట్లాడుకుంటా రా, నేను ఫోన్లోనే ఉంటా అంటున్నారు మన దేవా తమ్ముడు. అంటే ఎలాగో అక్కడ దగ్గరే కదా నువ్వు. ఎవరు వెంకటన్న ఓకేనా అంటున్నారు. వెంకట తమ్ముడు నువ్వు ఎలాగో దగ్గరే కదా, తెలంగాణ దగ్గరే కదా నువ్వు ఉంది. తమ్ముడిని ఒకసారి కలవచ్చు కదా, యాదగిరి గుట్టైనంట కదా. కడపకిను తెలంగాణకి ఎంత దూరం ఉంటుంది దేవా తమ్ముడు? వెంకటేష్ అన్న ఓకేనా అంటున్నారు మన దేవా తమ్ముడు. హా అంటున్నారు. హా అంటున్నాడు వెంకట తమ్ముడు. చాలా దూరం అక్క. అవునా? కడపకి దానికి చాలా దూరమా? ఓకే. కట్ చేసినా కానీ ఆగట్లేదు వెంకట తమ్ముడు, చేస్తానే ఉంటున్నారు. 90 99% 3 డేస్న ఫిక్స్ అక్క అంటున్నారు. ఓకే ఓకే అయితే చాలా దూరం అక్క. 440 kilometres. Okay okay okay, all the best తమ్ముడు, హ్యాపీ జర్నీ అంటున్నారు. ఓం శ్రీ మాత్రే నమః. 450 కిలోమీటర్లు అంట. పెద్ద తిరుపతి దగ్గరేనా తమ్ముడు? పెద్ద తిరుపతి కూడా దూరమేనా? పెద్ద తిరుపతి మీకు దగ్గర కదా వెంకట తమ్ముడు. ఎవరో 11 లైక్ ఇచ్చారు. Thank you so much అండి లైక్ ఇచ్చినందుకు. అలాగే లైవ్లో ఉంటే మెసేజ్ చేయండి, హైడ్లో ఉండకండి. 3 number watching, please like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండకండి, ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. వెంకట తమ్ముడు ట్రైన్కే కదా వచ్చేది, బైకులు గట్ట వేసుకొస్తున్నావా?
ఓకే వెంకటన్న. దేవా, అలా డిలీట్ చేయమాకు ప్లీజ్. చెప్తే చెప్పారు, డిలీట్ చేయకండి, చూస్తాను నేను. అర్థమైంది. 3వ తారీఖున ఫిక్స్ అన్నది అర్థమైంది నాకు. ఇంకా 3 డేస్లో అంటే ఈరోజు 30 కదా, ఇంకా 3 డేస్లో బయలుదేరతాడనమాట. రాంగ్ వస్తే వచ్చింది, డిలీట్ చేయమాకండి దేవా తమ్ముడు ప్లీజ్. ఎస్ అంటున్నారు వెంకట తమ్ముడు. అక్క, వెంకటన్న ఏమంటున్నాడంటే వచ్చే నెల 3వ తారీఖున రోజు ఫిక్స్ అంటున్నాడు విజయవాడకు వచ్చేది. అర్థమైంది నాకు, డేట్ చెప్పాడు. 3 డేస్, 3 డేస్లో అంటే 3 రోజనే కదా, 3 డేస్లో అంటే బయలుదేరుతాడంట విజయవాడకి మన వెంకట తమ్ముడు, ఫిక్స్ అంట. ఎవరు వచ్చినా రాకపోయినా ఫిక్స్ బయలుదేరిపోతాడంట. హాయ్ ఫ్రెండ్స్, like the live please అంటున్నారు. 3 రోజుల్లో బయలుదేరతాడు.